Hello dear brothers, ఏంటి ఇవిడ లేడీస్ అని పిలవకుండా బ్రదర్స్ అని అంటుంది అనుకుంటున్నారండి? మర్చిపోయేమీ కాదండి, వచ్చేది రాఖీ పౌర్ణమి. మరి gift లేడీస్కి gift ఇవ్వాలి అంటే మనం మాట్లాడాల్సింది బ్రదర్స్ తోటే కదా. సో ఈ ఒక్క వీడియోలోని లేడీస్ని స్కిప్ చేసేసి మనం బ్రదర్స్తో అయితే మాట్లాడేద్దాం. Hello dear brothers, welcome to Shreshta Collections. ఈ రాఖీ పౌర్ణమికి మీ సిస్టర్స్కి మంచి బ్యూటిఫుల్ gift Rakhi gift ఇవ్వాలి అనుకున్నట్లయితే మన శ్రేష్ఠ కలెక్షన్స్ని ఫాలో అయిపోండి. ఎందుకు అంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కానీ, ఎక్స్క్లూజివ్ లెహంగాస్ కానీ, మంచి డ్రెస్సెస్ 3 పీసెస్ సెట్స్ కానీ, సో మీకు ఏ సిస్టర్ ఏ ఏజ్లో ఉన్న సిస్టర్ ఉన్నా కూడా మంచి gift ఇవ్వాలి అనుకున్నట్లయితే మన పేజీని ఫాలో అయిపోండి. ఇమీడియట్గా మీకు నచ్చిన గిఫ్ట్ని అయితే బుక్ చేసేసుకోండి. సో మీకు Rakhi gift కాబట్టి మీకు నచ్చిన కొటేషన్, బ్రదర్ సిస్టర్ కొటేషన్ కూడా మనం అటాచ్ చేసి మీ వంతుగా మీ మెసేజ్ని మేమైతే అందిస్తామండి. హ్యాపీ రాఖీ పౌర్ణమి అనే విషెస్ని కూడా అందిస్తాం. సో ఆలస్యం చేయకుండా మన పేజీని ఫాలో అయిపోయి మీకు నచ్చిన శారీ are dress are లెహంగాని గిఫ్ట్గా పంపించేయండి.